అందరూ ప్రశాంతంగా ఉన్నారు. నేను ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత ఎక్కడ ఒక్క రౌడీజం కానీ, ఒక పోలీస్ కేసు కానీ, ఒక కొట్లాట కానీ ఏమీ లేకుండా ఈ 12 నెలల్లో నేను తీసుకున్న చర్యల వల్ల ప్రశాంతంగా ఉంది. ముఖ్యంగా మన నెల్లూరు ప్రజలు ప్రశాంతత కోరుకుంటారు. కాబట్టి ఈ ప్రశాంతతని మీరు నిలబెట్టుకోవాలంటే ఒక్కసారి ఆలోచించి ఓట్లు వేయాలని కూడా కోరుతున్నాను. మన తెలుగుదేశం అభ్యర్థి, ఎందుకంటే ముస్లింలందరూ కూడా జగన్ పక్షపాతులు. ఆ ఎట్లయినా ఓట్లను చీల్చాలని ఒక ఇద్దరు ముస్లింలని పోటీకి దింపడం జరిగింది. ఒకసారి మీరందరూ గమనించండి, మనం వేసే ఓటు వృధాగా పోకూడదు. మనం వేసిన ఓటు వల్ల అభ్యర్థి గెలవాలి. కాబట్టి మీరందరూ కూడా మంచి మనసుతో ఆలోచన చేసి ఈరోజు 4% రిజర్వేషన్ తీసేస్తామని బాహాటంగా చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యంగా మంచి మనసుతో మీరు నన్ను అసెంబ్లీకి, పార్లమెంటుకి మన విజయసాయిరెడ్డి గారిని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ ఆశీర్వదించి మంచి నిర్ణయం తీసుకోవాలని, తీసుకుంటారని ఆశిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్. కుటుంబానికి ఏదో విధంగా మేలు జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు చేస్తాడు. ఎన్నికలైన పాట అన్నీ మర్చిపోవడం మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి సోదరి సోదరీమణులరా, ముఖ్యంగా సోదరీమణులకు విజ్ఞప్తి, మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి మీ అభిమాని. ఎందుకంటే ప్రతి కార్యక్రమం మహిళల పేరుతో చేశాడు. ఎందుకంటే మహిళల పేరుతో చేస్తే ఆ డబ్బులు అవన్నీ కూడా కుటుంబానికి ఉపయోగపడతాయి, వాళ్ళ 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 పిల్లలకు ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమం కూడా మహిళల పేరుతో చేయడం చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. మీరందరూ కూడా ఒకసారి గమనించాలి. నేను గత 25 సంవత్సరాలుగా ఈ నెల్లూరు జిల్లాలో 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా, ఒకసారి ఎంపీగా పనిచేశాను. ఎక్కడ పనిచేసినా కూడా ఎవరి దగ్గర లంచాలు కానీ, ఏదైనా అవినీతి కానీ, కొట్లాటలు కానీ, పోలీస్ స్టేషన్లో కేసులు కానీ ఏమీ లేకుండా ప్రశాంత వాతావరణంలో ఒక అభివృద్ధే మనకి ముఖ్య ధ్యేయంగా పనిచేశాను. ఎక్కడ పనిచేసినా పెద్ద ఎత్తున ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాను. ఈరోజు చూసినట్లయితే సర్వేపల్లిలో నేను 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశాను. ప్రతి గ్రామం సిమెంట్ రోడ్లు వేశాను, అక్కడ పోర్టు తీసుకొచ్చాను, పరిశ్రమలు తీసుకొచ్చాను, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను. ఈరోజు అక్కడ దగ్గర దగ్గర 30,000 మంది పనిచేస్తూ ఉన్నారు. దీనికి అంతటికీ ఆ రోజు నేను చేసిన కృషి ఫలితమే ఈరోజు నెల్లూరు పట్టణం కూడా వేగవంతంగా అభివృద్ధి చెందుతూ ఉంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించాలి, ఎవరిని ఎన్నుకుంటే రౌడీజం ఉండదు, ఎవరిని ఎన్నుకుంటే రౌడీజం ఉంటుంది అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించాలి. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ 29వ డివిజన్ గాంధీనగర్ ప్రాంత సోదరీమణులకు, సోదరులకు, నాయకులకు, కార్యకర్తలకు, యువకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మేము ఎన్నికల ప్రచారం నిమిత్తం 13వ తేదీ జరగబోయే ఎన్నికల సందర్భంగా మీ అందరి ముందుకు మీ ఆశీర్వచనాల కోసం వచ్చినప్పుడు మీరందరూ పెద్ద ఎత్తున తరలి వచ్చి మాకు స్వాగతం పలికి మా వెంట నడిచిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఒక్క విషయం గమనించాలి. ఎన్నికలని 5 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. ఆ ఒక్కసారి మనం ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటే మనకి 5 సంవత్సరాలు మెరుగైన పరిపాలన, మెరుగైన సౌకర్యాలు, మెరుగైన ప్రభుత్వం వస్తుందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఓటేసేటప్పుడు ఇంట్లో కూర్చొని అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ ప్రభుత్వం వల్ల మనకు మేలు జరిగిందా, చెడు జరిగిందా? ఈ రాబోయే అభ్యర్థులు ఇద్దరిలో ఎవరు మేలు, ఎవరికి వేస్తే మనకు మేలు జరుగుతుందనేది కూడా మనం ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు మీరు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు ఏం చెప్పాడో అవన్నీ కూడా నెరవేర్చాడు. ముఖ్యంగా పేదలు, మధ్యతరగతి వాళ్ళు అభివృద్ధి చెందాలంటే వాళ్ళకి ఆర్థికంగా ప్రభుత్వం నుంచి సహాయం అందాలి, వాళ్ళ పిల్లలు చక్కగా చదువుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలి, వృద్ధులు ఉంటే వృద్ధులకి పెన్షన్ కనీసం ఆ నెలలో వాళ్ళకి మందులకి, చిల్లర ఖర్చులకి అన్నిటికి కూడా ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదంగా నిర్వహించిన ముఖ్యమంత్రి ఎవరైనా భారతదేశంలో ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారనే మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.